హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మనకి gas problem అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది కదండి, చిన్నవారి నుంచి పెద్దవారి వరకు. ఈ పొద్దున్నే పరిగడుపున ట్యాబ్లెట్ వేసుకోవటము అది ఒక కామన్గా మారిపోయింది. అలా పరిగడుపున ట్యాబ్లెట్ వేసుకోకుండా నాకు ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ అయ్యిందండి నాకు ఈ ఈ మందుతో. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని చేస్తున్నాను. ఇది ప్రమోషన్ వీడియో కాదు. నా జీవితంలో మిరాకిల్ జరిగింది, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని చేస్తున్నాను. పూర్తి వీడియో చూడండి. ఇది వచ్చేసి పైన నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పైన కడుపు ఉబ్బరము, ఆకలి లేకపోవటము. ఈ కడుపు ఉబ్బరంతో రాత్రిళ్ళు కూడా లేచి కూర్చునేదాన్నండి. అంత సీరియస్గా ప్రాబ్లం ఉండేది. ఒక్క రూపాయి ట్యాబ్లెట్ నుంచి పది రూపాయల ట్యాబ్లెట్ వరకు పెంచుకుంటూ వచ్చాను. అలా రెండు సంవత్సరాల పాటు నేను ఈ ట్యాబ్లెట్స్ అన్నీ వాడుతూనే ఉన్నాను, అయినా తగ్గలేదు. నాకు ఈ ట్యాబ్ ఈ మందు వల్ల పూర్తిగా గ్యాస్ అనేది ట్యాబ్లెట్ వేసుకోకుండా తగ్గిపోయిందండి. ట్యాబ్లెట్ అనేది నేను వేసుకోవటం లేదు ఇప్పుడు. ఇది వచ్చేసి అమృత నూనె అండి. అమృత నూనె గ్యాస్ట్రిన్, అమృత నూనె వారిది గ్యాస్ట్రిన్ అండి ఇది. ఈ టానిక్ ఎలా వేసుకోవాలో కూడా నేను లాస్ట్లో చూపిస్తాను మీకు, ఎలా వేసుకోవాలి, ఎలా వాడాలి అనేది కూడా. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ టానిక్ నేను నాలుగైదు వాడితే కనుక ఖచ్చితంగా ట్యాబ్లెట్ అనేది పూర్తిగా లేకుండా అయిపోతుంది. నేను రెండవది వాడుతున్నాను. ఒకటి పూర్తయ్యేసరికి పూర్తిగా మనకి ప్రాబ్లం సొల్యూషన్ అనేది వచ్చేస్తుంది. చక్కగా ఆకలి అవుతుంది అన్నం తినడానికి కూడా. ఈ టానిక్ వచ్చేసి మనకి బయట దొరకదండి, ఆన్లైన్లోనే దొరుకుతుంది. ఈ వీటిల్లో కూడా రకాలు ఉన్నాయి. డి ప్లస్ అని, ఆర్థో ప్లస్ అని అని వేరే వేరే రకాలుగా నాలుగైదు రకాలు ఉన్నాయి. నాలుగైదు రకాల్లో ఇది గ్యాస్ట్రిన్ అండి, అమృత నూనె గ్యాస్ట్రిన్. మనం బయట కనుక్కున్నా కూడా మీకు ఎంత ఎతికినా దొరకదు, ఇది ఆన్లైన్లోనే దొరుకుతుంది. ఆన్లైన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలా ఫుల్గా వస్తుందండి అది. మనకు వచ్చేసి అది ట్వంటీ డేస్ వస్తుంది. ట్వంటీ డేస్లో అయిపోతుంది. ఎలా వాడాలి అనేది చెప్తాను చూడండి. నేను వాడిన ఇంకొకటి చూపిస్తున్నాను మీకు. రెండవది తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఇది ఖాళీ అయిపోయింది. ఒకటి ఖాళీ అయిపోయింది చూసారా. నేను ఇప్పుడు రెండవది ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నాను.
దీంట్లో వచ్చేసి మనకి అదిగోండి ఒక మూతలాగా ఇచ్చాడు. అదే ఆ మూత వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎల్, మొత్తం ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఉంది చూడండి. ఈ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ని ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. మనం ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. అదిగోండి నేను చూపిస్తున్నాను. ఆ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకున్న తర్వాత మనము పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోవాలి. అది ఎలా పెట్టి అలా తీసేయటమేనండి, వేడైపోతాయి. ఫిఫ్టీ ఎంఎల్ఏ కదా. అలా వేడైపోయిన తర్వాత ఒక గ్లాస్లో వేసుకొని ఆ మందు టెన్ ఎంఎల్ వేసుకోవాలండి. టెన్ ఎంఎల్ చూసి వేసుకోవాలి. మందు కొంచెం షేక్ చేసుకొని వేసుకోవాలి. టెన్ ఎంఎల్ వేసుకోవాలి. ఆ టెన్ ఎంఎల్ అలా వేసేసుకోవాలి. అది తాగేసేయటమే.
ఈ మందు అన్నం తినే ముందు ఒక గంట ముందు వేసుకోవాలండి. పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి అన్నం తినే ముందు వేసుకోవాలి. ఇది అందరికీ ఉపయోగపడాలి అని నేను వీడియో చేశాను. మీరు ఒక లైక్ ఇవ్వటం వల్ల ఎంతోమందికి ఇది ఉపయోగపడుతుందండి. మరి లైక్ చేస్తారు కదా, లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.